తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, 6 మండలాల నుంచి చేసిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి, జిల్లా జనరల్ సెక్రటరీ కోదండన్న గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి థామస్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఒక బీసీ వర్గమే కాదు, ఉన్న అన్ని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మోసపోయిన వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎన్ని హామీలు ఇచ్చి ఎంత మోసం చేశారో ప్రతి ఒక్కరూ గుర్తించుకుని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు గుర్తించాల్సిన విషయం ఉంది. గతంలో మన రాష్ట్ర విభజన కానీ ఎంతో 16,000 కోట్ల లోటు మధ్యలో ఉన్న మన రాష్ట్రాన్ని ఒక్కసారి కూడా కరెంట్ ఛార్జీ పెంచకుండా, బస్ ఛార్జీలు పెంచకుండా పరిపాలించిన మన ఘనత మన తెలుగుదేశం పార్టీది. మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో బాదుడే బాదుడు అనే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకొని వచ్చి అతను మన మీద ఈ 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు, ఎన్నిసార్లు బస్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర వస్తువులు ఏ స్థాయిలో పెరిగాయి, పక్క రాష్ట్రంలో ఉన్న డీజిల్ పెట్రోల్ ధరలు అటు కర్ణాటక కానీ ఇటు తమిళనాడు కానీ రాష్ట్రాల్లో ఎంత ఉన్నాయి, మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయి, కరెంటు బిల్లులు గతంలో ఎంత వస్తున్నాయి, ఈ రోజు ఎంత వస్తున్నాయి, ఇది ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క కార్యకర్త, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఉన్న ఏ విధంగా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి, అలాగే అభివృద్ధి అభివృద్ధి అంటే అభివృద్ధి శూన్యం. అలా 10 లక్షల కోట్లు అప్పు చేసి అంతో ఇంతో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు తప్పితే ఏ ఒక్క అభివృద్ధి అనేది పూర్తిగా లేదు. అసలు రోడ్లు కానీ ఏ ఒక్క ఇది లేకుండా కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాలతో ఈ సంక్షేమ అంతో ఇంతో సంక్షేమ పథకాల కోసం లక్షల కోట్లు అప్పు చేసి మన రాష్ట్రాన్ని ఇంకో 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతి ఒక్కరూ దయించి రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఈ 5 సంవత్సరాలు మనం అనుభవించిన ఈ కష్టాన్ని ఆ రోజు మన పోలింగ్ బూత్ వద్ద ఈ ఆవేశంతో ప్రతి ఒక్క ఓటరు సైకిల్ గుర్తుపై ముద్రించి.